అందరికీ నమస్కారం అండి. ఈ విషింగ్ చాలా మందికి కనెక్టింగ్ వర్డ్. ఎందుకంటే గంగాధరం మాస్టర్ గారి ఇంటికి వచ్చేసాం మనం. ఆయన చూపించే ప్రతి వస్తువు మనకి ఒక స్వీట్ మెమోరీస్ ని ఇస్తూ ఉంటుంది. అంతకన్నా ముందు అందరికీ నమస్కారం అండి అని ఆయన పలకరించే విధానం కూడా చాలా మందికి నచ్చుతుంది. ఎస్, అనకాపల్లి జిల్లా పరవాడ మండలంలో ఉన్న గంగాధర్రావు మాస్టర్ గారి ఇంటికి వచ్చేసాం మనం. Limca book, India book and world book of world records గ్రహీత. సో ఇది చాలా స్పెషల్ హోమ్ టూర్ అని అయితే నేను 100% చెప్తాను. ఇప్పటి వరకు మనం హోమ్ టూర్ అనేటప్పటికి వాళ్ళ వాళ్ళ స్టేటస్, వాళ్ళ హోమ్ ఇంటీరియర్స్ ఇవన్నీ మనకు తెలుసు, అది వాళ్ళ పర్సనల్. కానీ ఈ హోమ్ టూర్ చాలా స్పెషల్. దాంతోపాటు ఈ ఇంట్లోనికి మనం వెళ్తే ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయిన చాలా మెమొరీస్ రీకలెక్ట్ అయిపోతూ ఉంటాయి. అవునండి, 17th century నుంచి, పురాతన కాలం నుంచి, రాజుల కాలంలో, ఆ తర్వాత జనరేషన్స్ ఇవన్నీ కూడా వాళ్ళందరూ వాడినటువంటి వస్తువులు సేకరించి అద్భుతమైన మ్యూజియంగా తీర్చిదిద్దారు ఆయన ఇంటిని. అందుకే ఇది చాలా స్పెషల్ హోమ్ టూర్ అని నేను చెప్తున్నాను. లోపలికి వెళ్దాం. పసిపిల్లలు అప్పట్లో తాగినటువంటి, వాడినటువంటి పాల డబ్బాలు, రాజుల కత్తులు, ఇంకా చాలా మందికి తెలుసు. నేను ఈ క్యారేజీ తీసుకెళ్లేదాన్ని స్కూల్కి వెళ్ళినప్పుడు, లేకపోతే మా నాన్నగారికి ఈ రేడియో అంటే ఎంతో ప్రాణం, ఫ్రెండ్ కన్నా ఎక్కువగా చూసుకుంటారు. ఇలాంటివి రెగ్యులర్ గా మనం వింటూనే ఉంటాం. కానీ మన ఇంట్లో మాత్రం ఆ వస్తువులు ఇప్పుడు చూపించాలన్నా అబ్బే. కానీ గంగాధర్ మాస్టర్ గారు ఎంత భద్రంగా పదిలపరుస్తున్నారో లోపలికి వెళ్ళిన తర్వాత మీకే అర్థమవుతోంది. రండి. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఎస్, మీ స్టైల్లో అందరినీ పలకరిస్తారు కదా.
అందరికీ నమస్కారం. జిఆర్ యాంటిక్స్ కి స్వాగతం.
స్వాగతం. ఎస్, ప్రతి ఇంట్లో ఎక్కడికైనా మనం హోమ్ టూర్ కి వెళ్ళినప్పుడు ఇంట్లో ఉన్నటువంటి అంబియన్స్ కానీ హోమ్ ఫర్నిచర్ ఇవి ఇప్పటి వరకు మనకు తెలిసిన విషయాలు. మళ్ళీ మ్యూజియంకి వెళ్తే అక్కడ మనకి చాలా కలెక్షన్ కనపడుతుంది. కానీ ఒక ఇంటిని అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి మాస్టర్ గారు గంగాధరరావు మాస్టర్ గారు. నిజానికి ఆయన రెగ్యులర్ డ్యూటీలో స్కూల్ పిల్లలతో మీకు సరిపోతుంది అండ్ ఇంట్లో మళ్ళీ రెస్పాన్సిబిలిటీస్, బట్ ఇన్ని కలెక్షన్స్ కోసం ఎంత ఎఫర్ట్ చేస్తున్నారు సార్ అసలు?
నేను నా జీతం నుంచి ఎంతో కొంత మొత్తం ప్రతి నెల కూడా గత 20 ఏళ్ళ నుంచి వీటి కోసం కేటాయిస్తూ ఉన్నానండి.
ఓ.
గ్రేట్.
అయితే పిల్లలకి నేను పాఠాలు చెప్పేటప్పుడు పుస్తకాల్లో చూపించడమే కాకుండా వాళ్ళకి ఏంటంటే మొఘల్ కాలంలోనూ లేదా బ్రిటిష్ కాలంలో పలానా కరెన్సీ ఉండేది, పలానా వస్తువులు ఉండేవి, ఇవన్నీ సేకరించి వాళ్ళకి ప్రత్యక్షంగా చూపిస్తే చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళకి బాగా అర్థమవుతుంది. అందువల్ల వీటిని సేకరిస్తూ ఉన్నాను.
సార్, 17th century నుంచి ఉన్నటువంటి ఓల్డ్ అండ్ గోల్డెన్ థింగ్స్ మీ దగ్గర ఉన్నాయి. సో ఇప్పటి వరకు వాటి కలెక్షన్ కోసం మీరు ఎక్కడైనా దూర ప్రాంతాలకు వెళ్ళాల్సింది వచ్చిందా?
వెళ్ళానండి చాలా దూర ప్రాంతాలు. నేను కలకత్తా, అలాగే ఢిల్లీ, ఇతర ఉత్తరాది రాష్ట్రాల్లో రాజస్థాను, ఇంకా మనకి తమిళనాడు ఈ ప్రాంతాల నుంచి. అయితే ఇటీవల కాలంలో మనకి గ్లోబలైజేషన్ వల్ల కొన్ని మరి నాకు తెలిసిన వాళ్ళు ప్రత్యేకించి ఏమైనా వస్తువు ఉంటే అక్కడి నుంచి మరి వాళ్ళకి పేమెంట్ చేసి తెప్పించడం ఇవన్నీ జరుగుతూ ఉందండి.
చాలా మానిటరింగ్ చేసుకోవాల్సిందే.
చేయాలండి తప్పనిసరి. ఎందుకంటే ఇందులో మళ్ళీ ఫ్రాడెంట్స్ ఎక్కువ ఉంటారు.
ఎస్
అవి జాగ్రత్తగా చూసుకొని తెలిసిన వాళ్ళు అయితేనే తీసుకుంటామండి.
సార్, చాలా ఇంట్రెస్టింగ్ థింగ్స్ మీ దగ్గర ఉన్నాయి, మాకు కూడా చూపించాల్సిందే.
అవును.
ఎందుకంటే ఆల్రెడీ ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ స్కూల్ పిల్లలకే కాదు, సొసైటీలో చాలా వరకు అందరూ తెలుసుకోవాల్సినవి చాలా ఉంది. ఎందుకంటే టెక్నాలజీ ఎంత డెవలప్ అయిందో మనం ప్రూవెన్ గా చెప్పాలంటే ఓల్డ్ ప్యాటర్న్ లో మనం ఉపయోగించిన వస్తువులే దానికి సాక్ష్యాలు.
అవునండి. ఇప్పుడు నేను ఏదైనా సరే ఒక వస్తువు గురించి చెప్తే ఎక్కువ మంది చాలా ఒక ఎమోషన్ ఫీల్ అవుతారండి. ఇది మా నాన్నగారు వాడేవారు అంటే ఇప్పుడు ఉన్నా లేకపోయినా గతంలో మా చిన్నప్పుడు ఇది వాడాము అనే ఎమోషన్స్ ఫీల్ అయ్యి చాలా బాగా దాన్ని మరి రిసీవ్ చేసుకోవడం కానీ నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుందండి అటువంటి ఎమోషన్స్ అవి.
100%. Yes sir. Sir, నిజానికి మీరు చెప్పింది ట్రూ. మనుషులతో మన బాండింగ్ ఎలా ఉంటుందో కొన్ని కొన్ని వస్తువులతో కూడా మన బాండింగ్ అలాగే ఉంటుంది. ఈవెన్ ఇప్పుడు ఏదైనా పిల్లలు పగలగొట్టేస్తే పోన్లే వాడిని కొట్టకండి మళ్ళీ కొని తెచ్చుకుందాం అంటాం. గతంలో అయితే ఒరే ఈ వస్తువు పడేసావరా, ఇది మా నాన్న ఇచ్చారు, మా అమ్మమ్మ నాకు గిఫ్ట్ గా ఇచ్చిందిరా అనేవాళ్ళు.
అవునండి, అవును.
అందులో ఒక చాలా ఎమోషనల్ ఉండేది.
ఏదైనా
ఒక నిమిషం సార్, ఈ ఐస్ క్రీమ్.
నేను సేకరించిన వస్తువుల్లో ఈ విధంగానే చాలా మంది కామెంట్స్ పెట్టేవారండి. ఇప్పుడు ఒక ఉదాహరణకి ఒక మరచొమ్ము పెట్టాను అనుకోండి, మేము మా అమ్మగారు ఇది వాడారు, మా నాన్నగారు ఇది వాడారు, నా జ్ఞాపకార్థం ఇప్పటికి కూడా దాన్ని జాగ్రత్తగా భద్రం చేసుకున్నాను, ఇటువంటివన్నీ కూడా అక్కడక్కడ ఉన్నాయి. అటువంటి భద్రం చేసుకోలేని వారు నా వీడియోస్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా నాకు మంచి సపోర్ట్ చేస్తూ ఉన్నారండి.
100% సార్. మీరు అన్నట్టు ఇత్తడి సామాన్లు ఏమైనా ఉంటే గనుక అవి వాడింది లేకపోయినా ప్రతి సంవత్సరం అకేషనల్ గా వాటిని క్లీన్ చేసేసుకొని తోమేసుకొని మళ్ళీ భద్రంగా అలా షెల్ఫ్ లోనికి ఎక్కించేస్తూ ఉంటాం. ఎందుకంటే అది ఒక ఇయర్ ఇయర్ వాటికి సంబంధించి ఒక బాండింగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది, జ్ఞాపకాలు.
జ్ఞాపకాలండి అవి. ఉపయోగించకపోయినా సరే ఇది మా వారసత్వ సంపద అనే ఒక గట్టి ఫీలింగ్ ఉంటుంది.
అవును. ఎస్,
దానివల్ల ఏంటంటే ఇప్పటికీ కూడా మరి పండగలు అవి వస్తే వాటిని శుభ్రం చేయడం, మళ్ళీ దాయడం జాగ్రత్తగా.
పెళ్లిసారి గిఫ్ట్లు అవి.
పెళ్లి సారీల్లోని కూడా ఆ తల్లి కూతురికి దీన్ని ఏంటంటే ఒక గిఫ్ట్ గా సారీ కింద ఇవ్వడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
అవును. ఎస్, ఇక్కడ ఏదో ఫ్యాన్లు కనిపిస్తున్నాయి.
చాలా హ్యాపీ మూమెంట్స్. మరి నా సేకరణలో కొన్ని చాలా విలువైనటువంటి వస్తువులు, అరుదైనటువంటి వస్తువులు ఉన్నాయండి. అందులో మరి నేను రాజా మహారాజా కాలం నాటి ఉపయోగించినటువంటి, ఆ రోజుల్లో కరెంట్ లేని సమయంలో, ఎలక్ట్రిసిటీ లేనప్పుడు కర్రతో ఫ్యాన్లు వాడేవారండి. చెక్క ఫ్యాన్లు, కిరోసిన్తో ఫ్యాన్లు వాడేవారు.
చెక్క ఫ్యాన్.
చెక్క ఫ్యాన్ అంటే ఒక ప్రత్యేకించి ఒక వ్యక్తిని పంకా మ్యాన్ అని పెట్టేవారండి. ఆయన పని ఏంటంటే రావడము, రోజు ఆ ఫ్యాన్ తిప్పడమేనండి. ఆ జమీందారు అవ్వచ్చు, అధికారం అవ్వచ్చు, ఆ రాజు ఎవరైనా సరే అటువంటి ఫ్యాన్లు ఉన్నాయి. ఆ జనరేషన్ తర్వాత కిరోసిన్ వచ్చిన తర్వాత కిరోసిన్ దీపం బుడ్డి వెలిగిస్తే ఆ వీటికి స్టీమ్ ద్వారా ఫ్యాన్ తిరుగుతాయి.
Very interesting.
అటువంటి ఫ్యాన్లు. అదేవిధంగా ఒక 150-200 సంవత్సరాల కిందటి 8 కేజీలు 7 కేజీలు బరువు ఉండేటటువంటి కంచాలండి. భోజనం చేయడానికి ఉపయోగించిన కంచం, అంత పెద్ద కంచాలు ఉన్నాయి, చాలా అరుదైనవి. అదేవిధంగా గ్రామ్ ఫోన్ ప్లేయర్స్ ఉన్నాయండి. ఆ రోజుల్లో పాటలు వినాలంటే అదొక ఆనందం చాలా.
Yes.
కరెంట్ లేనప్పుడు కీ గ్రామ్ ఫోన్స్ వచ్చాయి. ఇవన్నీ కూడా అటువంటి కోవకు చెందినటువంటి గ్రామ్ ఫోన్ ప్లేయర్స్. అవే కాకుండా ఎలక్ట్రికల్ గ్రామ్ ఫోన్స్ వచ్చినాయి, tape recorders, CD DVD players, ఇవన్నీ కూడా నా కలెక్షన్ లో ఉన్నాయండి.
Yes sir, wonderful collection sir. Actual గా ఈ రోజుల్లో ఏంటంటే లేచి అలా ఫ్యాన్ స్విచ్ చేయడానికి కూడా కొంత బద్ధకంతో, దాంతోడు స్టాటస్ సింబల్ మనం వాడే థింగ్స్ కూడా. సో రిమోట్ ఆపరేటెడ్ ఫ్యాన్స్ వాడుతున్నాం. అలాంటిది ఒకప్పుడు ఈ చెక్క ఫ్యాన్, దీనికోసం చెప్పండి సార్, ఇది ఏ ఇయర్ది అసలు?
అవును, ఇది 1902 నాటి చెక్క ఫ్యాన్ అండి. ఈ ఫ్యాన్ కి పేటెంట్ కూడా ఉందండి. మరి ఆ రోజుల్లో దీన్ని, ఈ ఫ్యాన్ ఏంటంటే రాజా జమీందారులు వాడేవారు. దీని వెనకాతల ఒక హ్యాండిల్ ఉంటదండి. ఆ హ్యాండిల్ చూపిస్తాను నేను.
చూపిద్దాం.
హ్యాండిల్ ఇక్కడ చూసినట్లయితే ఈ హ్యాండిల్ ఇలా తిప్పినట్టయితే ఫ్యాన్ తిరుగుతూ ఉంటదండి. మరి ఈ విధంగా
ఇక్కడ రాసింది రేడియో
దీనికి సంబంధించి రేడియో ఫ్యాన్, దీనికి సంబంధించిన పేటెంట్ ఇవన్నీ కూడా రాసి ఉన్నాయండి.
జాస్ట్ ఎస్ పేటెంట్.
జాస్ట్ ఎస్ పేటెంట్ అండి.
ఎస్,
ఇది చాలా అరుదైనటువంటి ఫ్యాను. దీనికి 125 ఏళ్ల చరిత్ర ఉందండి.
125 ఏళ్ల చరిత్ర.
మరి నేను చూసిన మ్యూజియంస్ లో కూడా ఇటువంటివి లేవండి. మ్యూజియంస్ లో చాలా వరకు మన రాజా మహారాజాల వాడి కత్తులు, ఈ బాకులు, విల్లులు ఇవన్నీ ఉంటాయి. నిత్య జీవితంలో వాడిన వస్తువులు చాలా అరుదండి.
అవును సార్.
నేనేంటంటే నిత్య జీవితంలో మన పూర్వీకులు వాడినటువంటి వస్తువుల్ని సేకరించడం నేను ఒక హాబీగా పెట్టుకున్నానండి.
ఇది ఎక్కడ సేకరించారు సార్?
ఇది నేను ఢిల్లీ నుంచి సేకరించానండి.
ఓకే.
చాలా మంచి ఐటమ్ అండి. ఇది అరుదైనటువంటి వస్తువు అండి. మరి దీని తర్వాత, ఈ ఫ్యాన్ తర్వాత కిరోసిన్తో నడిచేటటువంటి ఫ్యాన్లు వచ్చాయండి. ఈ కిరోసిన్తో నడిచే ఫ్యాన్లో ఇది ముఖ్యమైనదండి. ఈ ఫ్యాన్ అయితే మాత్రం మనకి ఇది 1907 నాటి ఫ్యాన్ అండి. ఈ ఫ్యాన్ లో ఇక్కడ ఈ కిరోసిన్ దీపం బుడ్డి ఉంటుందండి. ఈ కిరోసిన్ దీపం బుడ్డి మనం వెలిగించినట్లయితే ఈ వేడికి ఈ కిరోసిన్ ఫ్యాన్ తిరుగుతుందండి. ఇది స్టీమ్ తో తిరుగుతుంది. ఇది కూడా చాలా పాతకాలం నాటి ఫ్యాను, 115 సంవత్సరాలు.
ఇక్కడ రాసింది 1902.
ఈ 1902 నాటి ఫ్యాన్, 1902.
రెండు నాటి ఫ్యాన్.
ఇవన్నీ ఏంటంటేనంటే మన పాత తరం ఎవరైతే బాంబేలో తయారైందండి ఇది.
బొంబే.
పాత తరం వాడినటువంటి వస్తువులన్నీ కూడా సేకరించడం ద్వారా మన ముందు తరాలకు కూడా మన తాలూకా గతంలో ఏ విధమైనటువంటి జీవన విధానం ఉండేది అని తెలియపరచడం కూడా నా ముఖ్య ఉద్దేశం అండి.
పుస్తకాల్లో చూసి నేర్చుకునే దానికన్నా ప్రాక్టికల్ గా అప్పట్లో ఉన్న టెక్నాలజీ కూడా పబ్లిక్ ఏంటి పిల్లలకి కూడా చాలా.
అవునండి. మారుతున్న పరిస్థితులకు, మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా మారుతున్నప్పటికీ కూడా పాత తరంలో కొన్ని వస్తువులు ఇప్పుడు వాడితే ఇంకా దానివల్ల మన ఆరోగ్యం కూడా బాగుంటుందండి. అటువంటి వస్తువులు కూడా మన దగ్గర ఉన్నాయి. మనం ఈ రోజుల్లో సింప్లిసిటీకి ప్లాస్టిక్ ఎక్కువగా యూసేజ్ వెళ్తున్నారు. మన ఇంట్లో వాడేటటువంటి వంట వస్తువులు ఏవైతే ఉన్నాయో గతంలో ఇత్తడి, రాగి, కంచు ఈ మూడే వాడేవారండి, తగరం. ఇవి ఈ రోజుల్లో ఎక్కడా కూడా కనిపించట్లేదండి. వాటి వల్ల చాలా ఆరోగ్యం ఉంది. అటువంటి వస్తువులు మరి చాలా ఉన్నాయండి.
సార్, ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఒక ఫెసిలిటీ కోసం ఒక మ్యాన్ కూడా, అంటే మ్యాన్ పవర్ కూడా పెట్టుకోవడం.
అవునండి, అవును. ఒక మనిషిని కూడా పెట్టుకొని చేసేవారు, ఉపాధి కల్పించేవారండి.
వాళ్ళకు ఉపాధి. అవును.
ఇప్పుడు నా చేతిలో చూస్తున్నారు కదండి, ఇది మనకి పాతకాలంలో 1960s లో వాడినటువంటి సర్జికల్ కంటైనర్ అండి. డాక్టర్స్ ఆపరేషన్ చేయడానికి ముందు ఏవైతే ఈ మనకి యూజ్ చేసే టూల్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా ఇందులోనే సర్జరీ చేసేటప్పుడు ఇందులో పెట్టి దీన్ని బౌల్ హీట్ చేసేవారండి.
ఎస్. ఓకే.
దీని మెకానిజం చూస్తే మనం ఇక్కడ దీన్ని ఈ విధంగా ఇక్కడ మళ్ళా హోల్స్ ఉన్నాయండి. ఇవన్నీ ఓపెన్ చేయొచ్చు, క్లోజ్ చేయొచ్చు అండి. ఈ రోజంతా టెక్నాలజీ మారింది. మరి ఆ రోజు పరిస్థితికి ఇది వాడారండి. ఇది సర్జికల్ డాక్టర్స్ యూజ్ చేసినటువంటి బ్రాస్ తో చేసినటువంటి సర్జికల్ కంటైనర్.
డాక్టర్
ఇది చాలా అరుదండి, ఎవరి దగ్గర లేదండి ఈ వస్తువు, చాలా తక్కువ.
లేదు. సార్, మీరు ఇలా <clears throat> అరుదైన కలెక్షన్ కోసం వెళ్ళినప్పుడు వాళ్ళని కన్విన్స్ చేస్తారు కదా, ప్లీజ్ అండి, అది ఎట్లా ఒప్పుకుంటారా ఇవ్వడానికి?
అవును. ఇప్పుడైతే మాత్రం ఎవరు కూడా ఏ పాత వస్తువు అంటే ఇవ్వట్లేదండి. అంటే అపోహలు కూడా ఉన్నాయి. ఏదో ఒక వస్తువు చూపిస్తే 1000 రూపాయలు వస్తుంది, 1000 రూపాయలు వచ్చి వస్తువుకి 1,00,000 రూపాయలు వస్తుంది, 10 లక్షలు వస్తుంది. మేము అలా యూట్యూబ్ లో చూసాం, అక్కడ చూసాం, ఇక్కడ చూసాం. అయితే మన బ్యాక్గ్రౌండ్, మన తాలూకా ఇది కలెక్షన్ చూసి ఒక మంచి పని కోసం అని చెప్పేసి నాకు మరి ఒక రీజనబుల్ గా ఇస్తున్నారండి. ఇది మరి చాలా మంచి, చాలా ఆహ్వానించదగ్గ విషయం అండి.
ఇప్పుడు రేర్ వస్తువు ఏదైనా మీరు తీసుకోవాలన్నా ఇప్పుడు మీరు మెయింటైన్ చేస్తున్న వాళ్ళకి ఒకసారి చూపించాల్సి ఉంటుంది.
అంతే కదండి, అవన్నీ చూపిస్తే గానీ నమ్మరండి.
సో ఒక అంబియన్స్ ఏదైనా రివీల్ చేసేటప్పుడు టట్టడాయ్ అంటూ ఒక సౌండ్ వస్తుంది కదా సినిమాల్లో చూసినట్టు. సో ఒక్కొక్క రూమ్ కి వెళ్తే ఎంత స్వీట్ మెమోరీస్ అంటే మనం ఏదో మ్యూజియం కి వెళ్ళి చూసి నేర్చుకునే దానికన్నా ఇంత ప్రాక్టికల్ గా దాంట్లోనూ గంగాధర్రావు మాస్టర్ గారి ఎఫర్ట్స్ కూడా ప్రతి వస్తువులో కనపడుతోంది. సో సార్, మీరు టీచ్ చేస్తున్న స్కూల్ పిల్లలకే కాదు అందరికీ ఈ విజ్ఞానాన్ని అందించాలి. మన ప్యాటర్న్, మన కల్చరు, మన చరిత్ర ఎట్లా ఉండేది ఈ వస్తువుల రూపేణా మీరు చూపిస్తున్నారు. Really hats off sir.
Thank you.
మీరు ఒక యూట్యూబ్ పెట్టి ఆ తర్వాత ఈ వస్తువులు ఒక్కొక్కటి చెప్పడం చెప్తారు. అందరికీ నమస్కారం అండి, జిఆర్ యాంటిక్స్ కి స్వాగతం, ఈ రోజు ఈ వస్తువు చూపిస్తున్నాను అని. సో ఇలా మీ అద్భుతమైన మాటలే కాదు, మీరు చూపించే ప్రతి వీడియో కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది. మీకు హ్యూజ్ గా మంచి పబ్లిక్ నుంచి ప్రజాదరణ పొందినటువంటి వస్తువు, మీకు ఆ క్రెడిట్ ఇచ్చిన వస్తువు.
నేను యాక్చువల్గా గత ఏడాది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. ఒక పోస్ట్ పెట్టాను నేను, ఒక క్యారేజ్. ఆ క్యారేజ్ ఒక 1907 నాటి క్యారేజ్ అండి.
1907.
7 నాటి క్యారేజ్ పెట్టిన తర్వాత నేను మామూలుగా జనరల్గా పోస్ట్ పెట్టాను. పెడితే అనుకోని రీతిలో రెస్పాన్స్ వచ్చిందండి.
ఓ
నాకు తెలిసి మరి యూట్యూబ్ ఛానల్ వచ్చి ఉండొచ్చు. నాకైతే ఒక షాక్ గురయ్యానండి. కేవలం 5 రోజుల్లో 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారండి.
సబ్స్క్రైబర్స్, లైక్స్ కూడా కాదు.
ఒక్క లైక్స్ కామెంట్స్ చాలా వచ్చాయి. సబ్స్క్రైబర్స్ ఆ వీడియోకి ఇన్స్టాగ్రామ్ లో 1,00,000 మంది వచ్చారు, యూట్యూబ్ లో 1,00,000 మంది వచ్చారు.
ఓ గ్రేట్,
అక్కడతో నా ఈ ప్రయాణం స్టార్ట్ చేశాను.
సూపర్ సార్. సో నిజమైన సత్కారం మీకు అలా అనిపిస్తూ ఉంటుంది, చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. చూపించేద్దాం ఆ క్యారేజ్.
ఆ క్యారేజ్ మీకు చూపిస్తానండి. అది మనకి రాజా మహారాజా కాలం నాటి, జమీందారుల కాలం నాటి వాడినటువంటి ఇది ఇత్తడి క్యారేజ్ అండి.
రాజా మహారాజులు జమీందారులు వాడారు.
అయితే దీనికి చాలా చాలా స్పెషాలిటీ ఉందండి. ఈ క్యారేజీలో మనం అన్నం వండుకోవచ్చు. అదే విధంగా ఎక్కడికైనా ట్రావెలింగ్ చేసినప్పుడు వండుకున్నటువంటి అన్నాన్ని 10 గంటల పాటు వేడిగా ఉంచుకోవచ్చు అండి.
10 గంటల పాటు.
2 in 1 అండి. చాలా ఇందులోనే పొయ్యి ఉంటది. ఇది ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఓపెన్ చేయండి.
అన్ని బియ్యము లేదంటే కూరగాయలు, పప్పు ఇవన్నీ వేసి పెట్టేస్తే ఆటోమేటిక్ గా ఉడికిపోద్దండి.
అవును,
ఉడికిపోయిన తర్వాత కూడా వేడిగా ఉంటది, మరలా చల్లారుకుంటాను.
ఎస్,
ఈ విధంగా ఏంటంటే తాజాగా ఆహారాన్ని తీసుకునేవారండి. అది main concept. 2 in 1 అండి.
సూపర్,
చాలా అరుదు. దీని హ్యాండిల్ కూడా మనకి ఎక్కడ పట్టుకెళ్ళడానికి వీలుగా పట్టుకెళ్ళడానికి అవకాశం ఉందండి.
చాలా ఉంది సార్. ఏంటి సార్ ఇక్కడ కార్ షేప్ లో బర్డ్స్, పికాక్,
ఇవన్నీ కూడా పాన్ దాన్స్ అండి. ఆ రోజుల్లో మనకి పాత రోజుల్లో ప్రత్యేకించి పాన్ నవలడానికి ఒక ప్రత్యేకమైన అభిరుచిగా ఉండేవారండి. ఇది మనకి మహారాజా కాలం నాటి పాన్ దానండి.
ఓకే.
ఇక్కడ చూసిన సింబల్ చూసారా, ఇది రాజుల కాలంలో వాడినటువంటి ఒక సింహం సింబల్ వేశారండి. సింహం సింబల్తో పూర్తిగా ఇది చేతితో తయారు చేసినటువంటి వస్తువు అండి.
ఓ
ఇది ఇందులో కొన్ని సీక్రెట్స్ ఉన్నాయి, అవి మీకు ఒకసారి చూపిస్తానండి.
డెఫినెట్లీ. కీ కూడా ఉంది.
దీని కీ కూడా ఉందండి.
పాన్ పెట్టుకునే దానికి.
పాన్ పెట్టుకోవడానికి కీ కూడా ఉంది. దీన్ని ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఈ విధంగా ఈ లోపల ఏంటంటే ఆకు, చెక్క, సున్నము ఇటువంటి ఆహా పెట్టుకోవడానికి ఇన్స్టెంట్ గా తయారు చేసుకునేవారండి.
ఓకే. సో ఇన్స్టెంట్ గా వాళ్ళు తయారు చేస్తారు.
ఇది క్లోజ్ చేసేస్తే మళ్ళా ఇక్కడ మళ్ళా ఒక సీక్రెట్ గా
అన్ని సీక్రెట్స్.
ఈ లోపల ఒక ఆర ఉందండి. దీన్ని ఈ విధంగా ఓపెన్ చేసి ఇందులో ఆకులు పెట్టుకోవడానికో లేకపోతే వేరే పర్పస్ లో సున్నం ఈ విధంగా దీన్ని క్లోజ్ చేస్తూ చూసినట్లయితే ఈ పనితనం ఎక్కడ కూడా జాయింట్ అనేది కనపడకుండా పనిచేశారండి.
నిజమే, అసలు ఎంత బాగుంది
ఇదంతా పూర్తిగా చేత్తో తయారు చేసినటువంటి వస్తువు అండి.
ఆ షార్ప్నెస్ కానీ ఆ ఆర్ట్ లో ఎంత ఎఫర్ట్.
కిందన కూడా లెగ్స్, మరలా దీని సిట్టింగ్ కి లెగ్స్ కూడా ఇచ్చారండి. ఇది దీని వయసు సుమారుగా ఒక 2 నుంచి 250 సంవత్సరాల కిందటిదండి. గూగుల్లో కానీ నెట్లో కానీ ఇవి కనపడవండి. ఇవి చాలా పాతకాలం నాటి.
ఈవెన్ పాత కాలము థీమ్ తీసుకొని సినిమాలు చేయాలన్నా ఇవి ఇప్పుడు ఎక్కడ దొరకలేని పరిస్థితి, అంతే కదా సార్?
అవునండి, అవునండి. ఇది చూసినట్లయితే ఇది కూడా ఒక పాన్ డబ్బా అండి. ఇది ఒక జీపు మోడల్లో ఉండేటటువంటి పాన్ దాన్. ఆ రోజుల్లో వాళ్ళ అభిరుచులు ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉండేవండి. దీన్ని ఓపెన్ చేస్తే దీనికి
ఇది చూడటానికి ఇంట్లో ఒక అలంకార వస్తువుగా ఉంది, అలాగే ఒక ఉపయోగకరంగా.
అవును, ఆ రోజుల్లో ఈ మోటార్ వెహికల్స్ రావడం కొత్త ప్రపంచంలో. వాటిని చాలా రోడ్ చూడడం అంటే వీళ్ళు ఏంటంటే దా షేప్ లో తయారు చేయించి ప్రత్యేకించి ఈ పాన్ ఇందులో ఇక్కడ సున్నము ఒక్క తీసినట్లయితే లోపల ఇంకో అర ఉంటుంది.
ఓకే. ఓ <chuckles>
దీనికి మళ్ళీ గ్లాసెస్ అయ్యి బిగించారండి. ఈ విధంగా దీన్ని క్లోజ్ చేసి చాలా ఇవన్నీ కూడా పూర్తిగా చేత్తో తయారు చేసిన వస్తువులండి.
సూపర్.
మరి మిషన్స్ ఇవన్నీ కూడా యూజ్ చేసినటువంటి ఇదేం కాదండి.
అప్పట్లో భలే ఉంది. <chuckles>
ఇది మరి నెమలి ఆకారంలో ఉండేటటువంటి ఒక ఇది కూడా పాందానండి. ఇందులో ఈ ఓపెన్ చేస్తే ఇక్కడ ఆకులు పెట్టుకోవడం అన్నారు, ఆకులు పెట్టుకున్నాను. దీనికి లాక్ ఇచ్చారండి. మళ్ళీ ఇది లాక్ చేసుకోవచ్చు.
సో ప్రతి పర్పస్ కూడా మనకి వెరీ క్లియర్ గా ఉంటుంది.
క్లియర్ గా ఉంటుందండి. ఇక్కడ ఈ నెమల పొట్ట భాగంలో మరలా ఇక్కడ ఒక లాక్ ఇచ్చారండి. దీన్ని ఓపెన్ చేస్తే లోపల మళ్ళా 3 అరలు ఉన్నాయండి.
3.
ఇక్కడ చిన్న చిన్న డబ్బాలు పెట్టి ఇందులో మళ్ళా కావలసిన వస్తువుల్ని భద్రం చేసుకునేవారండి. ఇవి అంత చాలా చాలా జాగ్రత్తగా ఎంతో పనితనం అండి. ఆ రోజుల్లో వాడినటువంటి పనితనం చాలా గొప్పదండి. ఇక మీకు ఇంకొక పాందాన్ చూపిస్తాను.
అద్భుతం.
ఇది కార్ షేప్ లో ఉన్నటువంటి పాందాన్ అండి.
కాదు.
ఇందులో కూడా వస్తుందండి.
వస్తుంది.
ఓపెన్ చేస్తే ఈ విధంగా ఓపెన్ చేస్తే ఈ లోపల పెట్టుకోవచ్చు.
మళ్ళీ దేనికి దానికి డివైడ్ చేసి
డివైడ్ చేసి దేనికి దానికి డబ్బాలు ఇవన్నీ పెట్టుకోవడానికి ఇవన్నీ కూడానండి.
ఎక్సలెంట్ అసలు.
మళ్ళీ దీన్ని మనం క్లోజ్ చేసుకోవచ్చండి.
ఇది కూడా అదేనా సార్?
ఇవన్నీ పాందానండి.
నంది.
ఇది డక్ షేప్ లో పాందానండి. ఇది చూసినట్లయితే ఈ విధంగా హెడ్ ఇలాగా ఓపెన్ చేస్తే తిరుగుతుందండి. ఇది ఓపెన్ చేసిన తర్వాత దీన్ని ఓపెన్ చేయొచ్చండి.
ఓ చూసారు, ఇది భలే టెక్నిక్.
ఇది ఒక సినిమాలో కూడా యూజ్ చేశారండి.
అవును.
సాహసం సినిమాలో ఈ పాందాన్ ఇటువంటిదే యూజ్ చేశారండి. అంటే ఆ రోజుల్లో వాళ్ళ అభిరుచులు ఇవన్నీ కూడా డిఫరెంట్ గా ఉండేవండి. ఇది ఒక పాందానండి. ఇది పాతకాలం నాటిదే, కొంచెం పెద్ద సైజు. ఈ లోపల కూడా ఇవన్నీ పెట్టుకోవడానికి చేసుకోవడానికి
అప్పట్లో వీటిని చక్కగా గిఫ్ట్ కూడా చేయటానికి
గిఫ్ట్లు ఇవన్నీ ఇచ్చేవారండి. రాను రాను ఇవన్నీ కూడా అంతరించిపోయాయండి. ఇటువంటి కల్చర్ ఇదంతా కూడా లేదు. ఇది ఒక రకమైనటువంటి పాందానండి. డబ్బాలు ఉన్నాయి. ఇటువైపు అయితే ఆకులు అవి పెట్టుకోవడానికి.
సో ఇప్పుడులో మనం వాడుతున్న వస్తువులు వాళ్ళ వాళ్ళ రేంజ్ ఎలానో అప్పట్లో కూడా అంతే కదా సార్?
అంతేనండి, అంతేనండి, అంతే. స్టేటస్ కింద వాళ్ళు చూసుకునేవారు. వాళ్ళు పని చేసే దగ్గర పక్కన పెట్టుకునేవారు. వీళ్ళు పాన్ అది వేసుకుని తీసుకుని ఈ విధంగా తినేవారండి.
చక్కగా
ఇవన్నీ కూడా. ఇది మీకు ఒక పాతకాలం నాటి వాటర్ బాటిల్ అండి. ఇది
ఏయ్ <laughs> భలే ఉంది, హ్యాండ్ బ్యాగ్ లాగా
హ్యాండ్ బ్యాగ్ లాగా ఉంది. దీని వర్క్ అది చూసినట్లయితే చాలా డిఫరెంట్ గా ఉందండి.
వాటర్ బాటిల్ అంట.
ఇది స్టీల్ కాదండి, జింక్ మెటల్ అండి.
జింక్
జింక్ మెటల్. దీన్ని మనం ఓపెన్ చేసుకున్నట్లయితే
వాటర్ బాటిల్ కి ఇంత డెకరేషన్ సార్.
వాటర్ బాటిల్ అంటే మరి ప్రతి వస్తువుకు కూడా అంత రిచ్నెస్ ఉండేది.
అవును, రిచ్నెస్
జాగ్రత్తలు పాటించేవారు చూడడానికి కూడా.
స్టిల్ ఇప్పటికీ అవి చాలా బాగా మెయింటైన్ అవుతున్నాయంటే, ఇప్పటికీ అవి పోకుండా ఉన్నాయంటే గ్రేట్ కదా.
అవునండి. ఇంకా ఉన్నాయండి చాలా. మనకి మీకు చూసినట్లయితే
ఇదే చూస్తున్నాను నాకు.
ఇది ఈ చాలా పాతకాలం నాటి నందీశ్వరుడు అండి.
చాలా వెయిట్ కూడా, అమ్మ బాబాయ్ వెయిట్ కూడా చాలా ఉంది.
ఇది మరి పంచలోహాలతో చేసింది అన్నారు, తెలిసి అన్నారు. ఈ లోపల ఒక స్తంభం ఉండి పైన దాని మీద శివలింగం ఉంటుందండి. ఇది పూర్తిగా చేతితో తయారు చేసింది. దీని డిజైన్ కానీ ఇవన్నీ కూడా పరిశీలించినట్లయితే
అద్భుతం అసలు. అప్పట్లో కళాత్మకత, ఆ క్రియేటివిటీకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.
బరువు కూడా ఎక్కువ ఉందండి. సుమారు బరువు కూడా కొంచెం ఎక్కువగా ఉందండి.
చాలా బరువు ఉంది సార్ అసలు. ఎంత రిచ్నెస్ కనిపిస్తోంది ప్రతి వస్తువులో కూడా అప్పట్లో వాటిలో.
మీకు ఇప్పుడు ఒక రెండు అరుదైనటువంటి వస్తువులు చూపిస్తానమ్మా.
తప్పకుండా సార్.
ఇది భోజనం చేసే కంచం అండి.
అమ్మా! ఎంత ఉంది? నిజంగా చాలా వెయిట్ ఉంది. ఎన్ని కేజీలు ఉంటుంది సార్?
ఇది 6 కేజీలు వెయిట్ ఉందండి. ఇది కంచు అండి, పూర్తిగా చాలా ప్యూరు, పాతకాలం నాటిది.
కంచు గిన్నెలో తినేవాళ్ళు.
సుమారుగా ఒక 100 సంవత్సరాలకు పైబడినటువంటి వస్తువు అండి.
యెస్.
మీకు కంచు మోగినట్టు కనకం మోన అంటారు.
అబ్బా! గల్లు అంటే అసలు. భలే చెప్తున్నారు సార్. అసలు.
ఇది చాలా, దీన్ని మన ప్రాంతంలో ఉత్తరాది ప్రాంతంలో టోపీ గిన్నె అంటారండి. దీన్ని ఇప్పుడు ఏంటంటే పెళ్లి చేస్తే ఒక వర్గం కొంతమంది తప్పనిసరిగా ఈ గిన్నె ఉండాలండి.
ఉండాలి.
ఇందులో తలంబ్రాలు పోస్తారో అవి మాత్రమే చేస్తారండి. నా దగ్గరకు వచ్చి అప్పుడప్పుడు పెళ్ళిళ్ళు అయితే పట్టుకెళ్తుంటారు.
సార్, కొన్ని చోట్ల కట్నాల కోసం గొడవలు అవుతున్నాయి కానీ అప్పట్లో వస్తువుల కోసం కూడా గొడవలు.
అప్పట్లో మరి వస్తువులే ముఖ్యమండి. సారీ ఎంత ఎక్కువ పెడితే అంత మంచిదండి. ఈ రోజు మరి అవన్నీ తగ్గుతూ ఉన్నాయండి రాను రాను.
మా అబ్బాయికి ఆ గిన్నె పెట్టాం, మీరు మీ అమ్మాయికి పెట్టుకోరా, ఇట్లాంటివి చాలా నిజం. ఎందుకంటే నానమ్మలు అమ్మమ్మలు చెప్తా ఉంటారు కదా.
ఇది చూడండి, ఇది కూడా కంచు కంచం అండి. భోజనం చేయడానికి వాడినటువంటి కంచు కంచం, చాలా పెద్దది, బరువు కూడా 5 కేజీల వరకు ఉందండి.
చాలా
ఇది ఈ డిజైన్ కానీ ఇది పూర్తిగా చేతితో తయారు చేసిందండి.
చాలా బాగుంది.
ఇది ఏకకాలంలో 5 వ్యక్తులు చేస్తారండి.
ఐదుగురు వ్యక్తులు.
మెటల్స్ తగరము, రాగి, ఈ మెటల్స్ అన్ని కరిగించి ముద్ద చేసి సమ్మిట్లతో కొడతారండి. ఆ హీటు ఆరకముందే ఐటమ్ తయారైపోవాలండి.
తయారైపోవాలి.
ఇప్పుడు ఇవి తయారు చేసే ఇవారు ఎవరు కూడా లేరండి.
సార్, వస్తువులు కలెక్ట్ చేయడమే కాదు, దాని ఇన్ఫర్మేషన్ కూడా బాగా తెలుసుకుంటున్నారు మీరు.
<laughs> మరి మన ప్రస్తుత జనరేషన్కి పాతతరం వాడినటువంటి వస్తువులు ఎలా తయారు చేశారు, ఏంటి, వాటి వాళ్ళ ఆరోగ్యానికి అవి తెలియజేయాల ఉద్దేశంతో వీటి మీద కొంచెం రీసెర్చ్ చేస్తుంటాను.
100%. Super sir. Gangadhararao master గారి హోమ్ టూర్ లో ఇదొక రూమ్ టూర్. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ప్రతి వస్తువు చాలా వాల్యుబుల్. మీరు ఎంత డబ్బు పెట్టినా ఈ వస్తువులు తీసుకోలేరు, చూడలేరు కూడా అట్లీస్ట్. అలాంటిది చాలా ఎఫర్ట్స్ పెట్టి మన కోసం <clears throat> 17th century నుంచి కూడా వాడినటువంటి ఆ పాత పురాతన వస్తువులు, గోల్డెన్ కలెక్షన్ ఇదంతా కూడా. సార్ ఏం చెప్తారు?
ఇది కిరోసిన్ దీపం అండి. సైకిల్కి ఉండేదండి, సైకిల్కి ఉండేటటువంటి కిరోసిన్ దీపం అండి.
ఓకే.
ఇది 1900 సంవత్సరం ప్రారంభంలో దీన్ని వాడారండి.
ఓకే.
దీనికి 100 ఏళ్ళకి పైబడినటువంటి చరిత్ర.
ఒత్తు కూడా కనపడుతుంది ఇందులో కూడా.
ఆ లోపల ఇది దీపం బుడ్డి అండి. దీన్ని ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ మీకు దీపం బుడ్డి వస్తుందండి. చూసారు కదా, ఈ దీపం బుడ్డి. ఈ కిరోసిన్ వేసి దీపం ఒత్తు వెలిగిస్తారండి. ఒత్తు వెలిగించిన తర్వాత దీన్ని లాక్ చేస్తారండి. లాక్ చేసిన తర్వాత ఇక్కడ మనం చూసినట్లయితే ఎరుపు రంగు ఉంది, ఆకుపచ్చ రంగు ఉందండి. Left right.
అవును సార్.
ఇది ఓపెన్ చేయాలండి.
ఇక్కడ రెడ్.
రెడ్ వైపు ఓపెన్ చేసి ఇక్కడ అగ్గిపుల్లతో దీన్ని వెలిగించేవారండి.
దీన్ని వెలిగించి మరలా ఈ క్లోజ్ చేసేస్తే, క్లోజ్ చేసిన తర్వాత ఈ దీపం వెలుగుతుందండి.
హ్మ్.
వెలిగిన దీపాన్ని సైకిల్కి మనకి ముందు చూసారా సైకిల్ సింబల్ ఉంటది, అట్లాస్, హెర్క్యులస్ ఈ విధంగా.
అవును. హ్మ్.
ఆ సైకిల్ ముందు ఉన్నటువంటి భాగంలో దీన్ని ఈ విధంగా హ్యాంగ్ చేస్తారండి. ఈ వెలుతురులో మాత్రమే సైకిల్ ముందు వెళ్ళేవారండి.
వాళ్ళు చీకట్లో ప్రయాణం.
ఈ దీపం లేకపోతే ఫైన్ వేసేవారండి పోలీసులు.
హ్మ్.
సైకిల్కి నైట్ టైం కానీ
ఇప్పుడు హెల్మెట్ లేకపోతే ఎలా ఫైనో అప్పట్లో.
ఫైన్ వేసేవచ్చు. దీనికి మళ్ళా సైకిల్ ఉండాలంటే లైసెన్స్ కూడా ఉండాలండి.
ఆ!
సైకిల్ మనకి ఇప్పుడు బండి ఉండాలంటే లైసెన్స్ ఉండాలి. అదేవిధంగా సైకిల్ ఉండాలంటే లైసెన్స్ లేకపోతే రోడ్డు మీద తిరగడానికి లేదండి.
హ్మ్.
ఆ సైకిల్ లైసెన్స్ కూడా మీకు చూపిస్తాను.
ఏయ్ సూపర్.
<laughs> ఇది దీని తర్వాత వచ్చినటువంటి జనరేషన్ లో సైకిల్ కి వాడినటువంటిదండి. ఇది కిరోసిన్ కి బదులు బ్యాటరీ వచ్చిందండి.
ఓకే. నెక్స్ట్.
ఈ విధంగా దీనికి మళ్ళీ హ్యాంగ్ చేయడమే. ఇందులో చూసినట్లయితే లోపల బ్యాటరీలు ఉంటాయండి. దీన్ని ఆన్ చేస్తే ఆన్ అవుతుందండి.
ఇది కొంచెం టెక్నాలజీ. చూసారా?
కొంచెం టెక్నాలజీ
మీకు కనిపిస్తోందా? లైట్ వెలుగుతోంది ఆల్రెడీ.
కొంచెం ఆపేస్తే ఆగిపోతుంది.
Still it's working.
Working అండి.
పనిచేస్తున్నాయి అసలు భలేగా.
ఇది మేడ్ ఇన్ హాంకాంగ్ అండి సైకిల్.
హ్మ్.
ఇది 1960s లో వాడినటువంటి సైకిల్ దీపం అండి. ఈ విధంగా.
కెమెరాలా ఉంది సార్, కనిపిస్తుంది.
<laughs>